చంద్రబాబు నాయుడు గారు తన ఎన్నికల ప్రచారంలో తన మేనిఫెస్టోలో చెప్పిన విధంగా కూటమి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో అధికారంలోకి వస్తే చదువుకుంటున్న ప్రతి పిల్లాడికి, ప్రతి అమ్మాయికి, ఒక్కళ్ళుంటే ఒక్కరికి, ఇద్దరుంటే ఇద్దరికి, ముగ్గురుంటే ముగ్గురికి, ఎంతమంది ఉంటే అంతమందికి, ఒకరుంటే 15,000, ఇద్దరుంటే 30,000, ముగ్గురుంటే 45,000, నలుగురుంటే 60,000, ఐదుగురుంటే 75,000, ఇలా ప్రతి ఒక్కరికి 15,000 చొప్పున ప్రతి పిల్లాడికి అమ్మకు వందనం పేరుతో వారి యొక్క తల్లి అకౌంట్లో జమ చేస్తా అంటూ ఎన్నికల ప్రచారంలో చెప్పుకొచ్చారు. అలాగే వారి మేనిఫెస్టోలో కూడా పెట్టారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి దాదాపు 50 రోజులు అవుతుంది. అమ్మకు వందనం పథకం మాత్రం అతి లేదు, గతి లేదు. స్కూల్స్ ఓపెన్ అయ్యాయి. వారి పిల్లల యొక్క తల్లిదండ్రులు వేల ఖర్చు పెట్టి పిల్లల్ని స్కూళ్ళలో జాయిన్ చేసుకుంటున్నారు, స్కూళ్ళకు పంపిస్తున్నారు. అయినా ఇంతవరకు అమ్మకు వందనం అనే పథకం అతి లేదు, గతి లేదు, అమలయిద్దా కాదా కూడా తెలియదు. అమలైతే ఎప్పటి నుంచి అమలు చేస్తారనేది కూడా తెలియదు. అయోమయ స్థితిలో పిల్లల యొక్క తల్లిదండ్రులు ఉన్నారు. అయినా చంద్రబాబు నాయుడు గారు ఎక్కడ నేను అధికారంలోకి వచ్చిన మొదటి నెల నుంచే, మొదటి సంవత్సరం నుంచే అమ్మకు వందనం పథకాన్ని అమలు చేస్తా అని చెప్పలేదు. సంపద సృష్టిస్తా అన్నారు. సంపద సృష్టించిన తర్వాత ఈ పథకాన్ని అమలు చేస్తారు. సంపద సృష్టించే వరకు సంవత్సరం పట్టవచ్చు, 2 సంవత్సరాలు పట్టవచ్చు, 3 సంవత్సరాలు పట్టవచ్చు. అప్పటి వరకు పిల్లల తల్లిదండ్రులు ఎదురు చూస్తూ ఉండాలి, చూడాలి. అయినా అప్పుల పాలైన రాష్ట్రంలో, శ్రీలంకల, వెనిజులా దివాలా తీసిన రాష్ట్రంలో ఇన్ని లక్షల మంది పిల్లలకి అమ్మకు వందనం పథకం పేరుతో ఇన్ని డబ్బులు ఇవ్వడం అంటే అంత తొందరగా సాధ్యపడే విషయమా అది? ఒక్కో పిల్లాడికి, ఒక్కో అమ్మాయికి 15,000 చొప్పున రాష్ట్రంలో ఉన్న పిల్లలందరికీ ఇవ్వాలంటే రాష్ట్రంపై ఎంత భారం పడుతుంది? అందుకే చంద్రబాబు నాయుడు గారు నేను సంపద సృష్టిస్తా అన్నారు. సృష్టించిన సంపదను సృష్టించిన తర్వాత ఈ పథకాన్ని అమలు చేస్తారు. ముందుగా ఈ అమ్మకు వందనం పథకాన్ని అమలు చేయడం కోసం ఒక కమిటీ వేయాలి. ఆ కమిటీ నివేదిక ఇవ్వాలి. ఆ నివేదిక ఇచ్చేలోపు అది సంవత్సరం అవ్వచ్చు, 2 సంవత్సరాలు అవ్వచ్చు. నివేదిక ఇచ్చిన తర్వాత ఒక పిల్లాడికి అమలు చేయాలా, లేకపోతే ఒక ఆధార్ కార్డు ఆధారంగా ఒక తల్లికి ఒక బిడ్డకి అంటూ ఆ పథకాన్ని అమలు చేయాలా, లేకపోతే ఆ తల్లికి ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి అమలు చేయాలా అనే మార్గదర్శకాలు ఆ కమిటీ సూచించాలి.
ఆ కమిటీ సూచించిన మార్గదర్శకాలను క్యాబినెట్ పరిశీలించాలి. ఆ క్యాబినెట్ పరిశీలించడానికి ఇంకో సంవత్సరం పట్టొచ్చు, లేదా 2 సంవత్సరాలు పట్టొచ్చు. కమిటీ నివేదికను పరిశీలించి క్యాబినెట్ నిర్ణయం మేరకు ప్రభుత్వ స్కూల్లో చదివే పిల్లలకే ఇవ్వాలా, లేకపోతే కార్పొరేట్ స్కూళ్ళలో చదివే పిల్లలకి ఇవ్వాలా, ప్రైవేటు స్కూళ్ళలో చదివే పిల్లలకి ఇవ్వాలా, లేకపోతే అందరికీ ఇవ్వాలా, లేకపోతే ఓన్లీ ప్రభుత్వ స్కూల్లో చదివే పిల్లలకే ఇవ్వాలా అనే నిర్ణయం కూడా తీసుకోవాలి. ఈ నిర్ణయాలన్నీ తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఆ కమిటీ నివేదికకు క్యాబినెట్ ఆమోదం రావాలి. ఆమోదం వచ్చిన తర్వాత కానీ అమలు చేయరు. ఈలోపు సంవత్సరం పట్టవచ్చు, 2 సంవత్సరాలు పెట్టవచ్చు, 3 సంవత్సరాలు పట్టవచ్చు. ఈలోపు సంపద సృష్టించి పక్కన పెడతారు చంద్రబాబు నాయుడు గారు. ఆ పక్కన పెట్టిన సంపదను రెండో సంవత్సరం నుంచో మూడో సంవత్సరం నుంచో అమ్మకు వందనం పథకం ద్వారా ప్రజలకు పంచిపెడతారు. అప్పటి వరకు వేచి చూడాలి. ఎందుకంటే మనది పేద రాష్ట్రం. పేద రాష్ట్రంలో బోలెడన్ని ఉచిత పథకాలు ఇచ్చారు చంద్రబాబు నాయుడు గారు. వాటన్నింటిని అమలు చేస్తారా లేదా అనే విషయాన్ని పక్కన పెడితే కొన్ని పథకాలనైనా అమలు చేయాలి కదా, అమలు చేస్తారు కదా, వాటికైనా డబ్బులు కావాలి కదా. అధికారంలోకి వచ్చినామంటే వెంటనే అమలు చేయాలంటే ప్రభుత్వం దగ్గర డబ్బులు ఎక్కడి నుంచి ఉంటాయి, ఎక్కడి నుంచి వస్తాయి? కాబట్టి పిల్లల తల్లిదండ్రులు ఆలోచించుకొని మనది పేద రాష్ట్రం, అప్పుడే పథకాలు అమలు కావు, అమలు అయ్యే వరకు వేచి చూద్దామని వేచి చూడాలి. ప్రభుత్వాన్ని అర్థం చేసుకోవాలి, ప్రభుత్వానికి అనుగుణంగా నడుచుకోవాలి. అంతేగాని అధికారంలోకి వచ్చిన వెంటనే పథకాలు అమలు చేయండి అమలు చేయండి అంటే ఆదాయం లేకుండా సంపద లేకుండా ఎక్కడి నుంచి అమలు చేస్తారు ఎవరైనా? అందుకే పిల్లల తల్లిదండ్రులు ఆలోచించి అమలయ్యేంత వరకు వేచి చూడండి.